ABS9TV కి స్వాగతం. అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలో మొహరం బ్రహ్మోత్సవాలు నేటితో జలది కానున్నాయి. మండల కేంద్రంలో 10 రోజుల వేడుకలలో భాగంగా 8 చావిడిలో వెలసిన మొత్తం 30 పీర్లు కొలువు తీరాయి. ఈ మొహరం వేడుకలలో చిన్న సరిగెత్తు, పెద్ద సరిగెత్తు వీడి దినం అగ్నిగుండం ప్రవేశం అనంతరం జలది. ఈ బ్రహ్మోత్సవాలు చూడడానికి మండల చుట్టుపక్కల గ్రామస్తులు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. కన్నుల విందుగా జరిగిన ఈ మొహరం వేడుకలలో సింగనమల దర్గా చావిడిలో వెలసిన వెండి దేవుని దర్శించుకోవడానికి వేలాది మంది తరలివస్తారు. మొక్కిన కోరికలు తీరిన వారు ఈ వెండి దేవునికి తులాభారం రూపంలో చక్కెర, బెల్లం లాంటివి ఇవ్వడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అలాగే వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్గా చావిటి కమిటీ సభ్యులు అన్ని ఏర్పాటు చేసినట్లు ఈ మసూద్ వలీ తెలిపారు. అలాగే చావిటి కమిటీ సభ్యులు వెండి దేవుని పీరును 6 తులాల బంగారు ఆభరణంతో వెండి దేవుని పీరును అలంకరించగా అది ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ మొహరం బ్రహ్మోత్సవాలు చావిటి కమిటీ సభ్యులు నిర్వహించడం ఇక్కడ వస్తున్న ఆనవాయితీ. దుర్గా చావిటిలో మొహరం వేడుకలకు ముఖ్య పాత్ర పోషించిన వారు కానిస్టేబుల్ ఈ మసూద్ వలీ, అబ్దుల్ రషీద్, సలీం, లక్ష్మణ్ రంగయ్య, మసూద్ వలీ కానిస్టేబుల్. ఈ మొహరం వేడుకలలో గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.